Creators by Dhanush channel చూస్తున్న వ్యూవర్స్కి నా అభినందనలు. ఈరోజు ఆషాఢ మాసంలో వచ్చే గుప్త నవరాత్రుల గురించి వివరించబోతున్నాను. ఆషాఢ గుప్త నవరాత్రి అని కూడా పిలువబడే వరాహి నవరాత్రి దైవిక స్త్రీ శక్తి రూపమైన వరాహి దేవిని ఆరాధించడానికి అంకితం చేయబడిన తొమ్మిది రోజుల పండుగ. ఇది సాధారణంగా ఆషాఢ మాసంలో వస్తుంది మరియు ప్రత్యేక పూజలు, హోమాలు మరియు ఇతర ఆచారాలతో జరుపుకుంటారు. ఈ సంవత్సరం వరాహి నవరాత్రి జూన్ ఇరవై ఐదు నుండి జూలై మూడు వరకు జరుపుకుంటున్నారు. వరాహి హిందూ మతంలో ఒక శక్తివంతమైన దేవత. తరచుగా పంది తలతో చిత్రీకరించబడుతుంది మరియు లలితాదేవి సైన్యానికి సైన్యాధిపతిగా పరిగణించబడుతుంది. ఆమె తన రక్షణ స్వభావానికి ప్రసిద్ధి చెందింది. భక్తులకు ధైర్యం, బలం మరియు అడ్డంకులను అధిగమించి విజయాన్ని అందిస్తుంది. వరాహి నవరాత్రి అనేది శ్రీ విద్య సాంప్రదాయాల్లో జరుపుకునే నాలుగు నవరాత్రుల్లో ఒకటి. ఇది ఆధ్యాత్మిక వృద్ధి, శుద్ధి మరియు శ్రేయస్సు మరియు ప్రతికూల ప్రభావాల నుండి రక్షణ కోసం ఆశీర్వాదాలను కోరుకునే కాలం. ఈ పండుగ ఆషాఢ మాసంలో వస్తుంది. ప్రత్యేకంగా ఆషాఢ శుద్ధ పాడ్యమి నుండి నవమి వరకు, చంద్రుని క్షీణ దశ యొక్క మొదటి నుండి తొమ్మిదవ రోజులు. భక్తులు వరాహిదేవికి ప్రత్యేక పూజలు, హోమాలు నిర్వహిస్తారు. వారు రక్షణ, శ్రేయస్సు మరియు ఆధ్యాత్మిక వృద్ధి కోసం ప్రార్థనలు చేస్తారు. ఈ కాలంలో ఉపవాసం ఉండటం మరియు మంత్రాలు జపించటం కూడా సాధారణ ఆచారాలు. కొంతమంది భక్తులు వరాహి అమ్మన్ ఆలయాలను దర్శిస్తారు. దేవీపురం వరాహి నవరాత్రి ఉత్సవాలకు ప్రసిద్ధి చెందింది. వరాహి అమ్మవారిని పూజించటం వల్ల దుష్టశక్తులు, దుష్ట దృష్టి, అనారోగ్యం నుండి రక్షిస్తుందని నమ్ముతారు. ప్రయత్నాలలో విజయం, సవాళ్లను అధిగమించటం, ఆధ్యాత్మిక జ్ఞానోదయం సాధించడం మరెన్నో కార్యాలకు దోహదపడుతుందని అభిప్రాయం.